హాయ్, హలో, నమస్తే. ఈ ఇల్లు మనదే, బాగుంది కదా సార్?
సార్
ఏ గేదెలు లేవు మాకు, పోండి ముందుకి.
నీ అబ్బా, నేను చెప్పానా ఇంట్లో పనోడని? ఇంటి ఓనర్ అన్నావు, వెళ్ళి మీ ఇంటి ఓనర్ బిల్లు.
ఏ ఈ విల్లా నాది.
బిల్ల అంత లేదు, ఇది విల్ల అయ్యింది.
రే బాగుంది సార్. టాప్ మేస్త్రి ఎవడో కానీ బాగా కిట్టాడు.
రే రే చాలా ఎక్స్ట్రా చేస్తున్నారు, ఎందుకు వచ్చారా?
అంటే మీ ఇంట్లో రేషన్ ఇస్తారంట కదా సార్, ఇస్తే తీసుకుని వెళ్దామని. ఎవర్రా వీడు టూలెట్ ఎంత పెద్ద బోర్డు పెట్టుకొని ఎందుకు వచ్చావని అంటాడు.
రే సారీ సార్, టూలెట్ చూసి వచ్చాం సార్.
పెంట్ హౌస్ అది.
సరే సార్, దిగిపోతాం.
ఏ మీరు లోపల దిగాలంటే నాకు కొన్ని వివరాలు తెలియాలి. అసలు ఏం చేస్తుంటారు మీ ఇద్దరు?
ఇంత ముందర వాటర్ క్యాన్లు వేసామని సార్, ఇప్పుడు వాటర్ can వేసాను.
మరి ఇప్పుడేం చేస్తున్నావు? మరి నువ్వేం చేస్తుంటావు?
నేను రీసెంట్గా ఒక శపథం వేసుకున్నాను సార్.
ఏంటో?
ఒక వెయ్యి మంది తాగుబోతుల చేత మందు మానిపించాలని.
గుడ్ గుడ్, మాన్పించావు మరి?
తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది చేత మార్చాను సార్, ఇంకొకడు మిగిలాడు సార్.
ఆ ఒక్కడు కూడా మార్పిస్తే అయిపోతుంది కదా.
అదే ఆలోచిస్తున్నాను సార్, నేను కూడా మానేద్దామా వద్దా అని.
అలా కాదయ్యా, ఇలా ఉంటే నాకు రెంట్ ఎలా ఇస్తారు?
ఫోన్పే చేస్తాను సార్.
ఫోన్పే చేస్తావా క్యాష్ ఇస్తావా అని కాదయ్యా, ఇన్కమ్ ఎలా వస్తుందా అని.
ఓ అదా సార్, ఇప్పుడు మనకు వీధి లైట్లు ఉంటాయి కదా సార్, అవి పాడైపోయినప్పుడు వెలుగుతూ ఆరుతుంటాయి కదా, అలా వెలిగి అరలు చేసింది నేనే సార్.
అవును. మీ ఇద్దరు ఫస్ట్ బయటకు రావండి.
Sir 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 please sir please sir please sir, అమ్మాయిల రూమ్లో తెచ్చుకోవడం ఇబ్బంది అవుతుంది sir, please sir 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 sir.
Sir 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 sir
సరే సరే సరే, ముందు నా రూల్స్ వినండి. రూల్ నెంబర్ వన్, నచ్చిన ఫోటోలు పెట్టుకోండి, కానీ గోడలకి మేకులు కొట్టకండి. ట్యాంకు నిండా నీళ్లు పట్టుకోండి, కానీ ఆరు బకెట్లు నీళ్లు మాత్రమే వాడాలి. ఫ్యాన్లు, ఫ్రిడ్జ్లు, ఏసీలు, కూలర్లు అన్నీ వేసుకోండి, కానీ కరెంటు బిల్లు వంద రూపాయలకి మించి రాకూడదు. మందు చిందు అలాంటివి అస్సలు కుదరదు. రాత్రి తొమ్మిది గంటలకు గేట్ వేసేస్తాను, ఉదయాన్నే నాలుగు గంటలకు గేట్ చేస్తాను. అర్థమైందా?
అర్థమైంది. రెంట్ కట్టి ఇంట్రెస్ట్లో ఉండమంటున్నారు,
అంతే. ఇకపోతే అడ్వాన్సు ఇవ్వాలి.
ఇవ్వద్దా?
రెంట్ ట్వెల్వ్ థౌజండ్ అంటే ఆరు వేలు. సగం అడ్వాన్స్గా ఇస్తే చాలయ్యా.
మ్యాథ్స్లో ఎన్ని మార్క్స్ సార్ మీకు?
మా వీధిలో నేనే ఫస్ట్ వచ్చేవాడిని.
ఏది స్కూల్ నుంచి ఇంటికా?
కాదయ్యా, ఎగ్జామ్స్లో నాకు థర్టీ ఫైవ్ మార్క్స్.
వీడి ఇందాక గీతలు లేవన్నప్పుడు అర్థం చేసుకోవాల్సింది, వీడి గీతలు కాచుకున్నాడని. ట్వెల్వ్ థౌసండ్ ఆరు వేలు కాదురా,
అవునా? ఇంతకు ముందు నుంచి ఉన్నోళ్ళు ట్వెల్వ్ థౌజండ్ అంటే ఆరు వేలు అని చెప్పారే, ఆరు సంవత్సరాల నుంచి అలాగే ఇస్తున్నారయ్యా.
<laughs> అయితే కొత్తగా మేము చేయాల్సిన పని ఏం లేదు, ఆరు సంవత్సరాల నుంచి మీరు
అంటే
ట్వెల్వ్ థౌజండ్ అంటే ఆరు వేలు కాదు సార్, త్రీ థౌజండ్ అన్నమాట.
వీళ్ళు చూస్తే మంచోళ్ళలాగానే ఉన్నారు. త్రీ థౌజండ్ అంటే పెద్ద అమౌంట్ అయి ఉంటుంది. సరే సరేనయ్యా, అడ్వాన్స్ ఇచ్చి దిగిపోండి.
సార్ ఆన్లైన్ పేమెంట్ చేస్తాం సార్, నెంబర్ చెప్పండి.
ఒక్క నిమిషం ఉండండి, మా అమ్మాయిని పిలుస్తాను. అమ్మాయి సంపంగి, అమ్మా సంపంగి,
సార్ అమౌంట్ ఎంతో చెప్పండి సార్.
ఆల్రెడీ మాట్లాడుకున్నాం కదయ్యా, పన్నెండు వేలు అంటే త్రీ థౌజండ్ అని. అమ్మా వీళ్ళకి మన ఫోన్పే నెంబర్ చెప్పు.
సరే nine eight
నాకు చెప్పండి, నేను చేస్తాను.
nine eight nine eight nine eight nine eight nine eight.
చాలా బాగుంది సార్.
ఏంటయ్యా
నెంబర్ సార్,
ఆ నెంబర్ కోసం నేను చాలా కష్టపడ్డానయ్యా.
మీ కష్టం ఇక్కడ కనిపిస్తూనే ఉంది సార్, కానీ మీరే కనిపించడం లేదు.
ఓహ్ thanks అయ్యా, కనీసం నువ్వైనా అర్థం చేసుకున్నావు.
నేను చిన్నప్పటి నుంచి అంతే సార్.
చూడటానికి బాగానే ఉన్నావు కదా, ఆ వాటర్ క్యాన్లు మానేసి ఇంకేమైనా ట్రై చేయొచ్చు కదా.
అదే చేద్దామని చూస్తాను సార్, కరెంట్ అఫైర్స్కి కరెంట్ సప్లై చేద్దామని
గుడ్, మరి ఎప్పటి నుంచి ప్రయత్నిస్తున్నావు?
ఆల్రెడీ స్టార్ట్ చేశా సార్.
లీనింగ్ టవర్ ఉంటుంది వంగి, నా లవర్ సంపంగి.
ఏ ఎవరు నా నెంబరు? ఇటీ ఫోను. రే మిమ్మల్ని.